హారతికి నమస్కారం చేసుకోండి.
సహస్రశ
ఓం ధనమగ్నిర్ధనం వాయుర్.
ధనం వాయుర్ధనం సూర్యో ధనం వసుః ధనమింద్రో బృహస్పతిర్వరుణర్ధనమశ్నుతే.
అమ్మ అందరికీ ముఖ్యమైన హారతి ఐశ్వర్య హారతి. అందరికీ కూడా ఐశ్వర్యము, ధనము, ధాన్యము, ఆస్తులు, స్థిరాస్తులు, గృహయోగము, వాహన యోగము అన్నీ కలిగించే ధనహారతి ఐశ్వర్యహారతి. ఆ ఈశ్వరుడే ఐశ్వర్యం ఇస్తాడట. ఈశ్వరో ఐశ్వర్యకారక. ఆ ఐశ్వర్య హారతి జరుగుతోంది, అందరూ దర్శనం చేసుకోండి. ఓం
ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యో ధనం వసుః ధనమింద్రో బృహస్పతిర్వరుణం ధనమశ్నుతే.
ధనం సూర్యో ధనం వసుః ధనమింద్రో బృహస్పతిర్వరుణం ధనమశ్నుతే వైనతేయ సోమం పిబ సోమం పిబత వృత్రః సోమం ధనస్య సోమినో మహ్యం దదాతు సోమిని న క్రోధో న చ మాత్సల్యం న లోభో నాశుభామతిః.
వైనతేయ సోమం పిబ సోమం పిబత వృత్రః సోమం ధనస్య సోమినో మహ్యం దదాతు సోమిని. న క్రోధో న చ మాత్సర్యం న లోభో నాశుభాపతిః.
బోలా శంకర భగవానికి, ధనలక్ష్మీ మాతాకి, ఐశ్వర్యలక్ష్మీ మాతాకి, పరమేశ్వర భగవానికి.
జై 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 జై. సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాద్.